శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో నియోజకవర్గ స్థాయి వైసీపీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మైక్ అందుకున్న వైసీపీ ఎమ్మెల్సీ, టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ వాలంటీర్లపై బెదిరింపు వ్యాఖ్యలు చేశారు. అంతా తక్షణమే రాజీనామా చేసి పార్టీ కండువాలతో ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేయాలని హుకుం జారీ చేశారు. ఇంకా రాజీనామా చేయని, వైసీపీ కండువాను వేసుకుని వాలంటీర్లు తమకు పనిచేయరని, అలాంటి వారు జూన్ ఐదు నుంచి కొనసాగరని ఈ సందర్భంగా దువ్వాడ శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఎవరైతే రాజీనామా చేసి తాను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో వారే వాలంటీర్లుగా కొనసాగుతారని ఆయన తేల్చి చెప్పడం గమనార్హం. అదేవిధంగా ఇప్పటి వరకు రాజీనామాలు చేయని వారు ఈ నెల మూడులోగా రాజీనామా చేయకుంటే వారు తమకి అక్కర్లేదని వెల్లడించారు.
కండువా వేసుకోలేదని, రాజీనామా చేయలేదని ఏ వాలంటీర్ దగ్గర నుంచి రిపోర్ట్ వస్తే ఆ వాలంటీర్ ఐదవ తారీఖు నుంచి ఉండడు. అప్పుడు మీరు చెప్పినా మేము వినము. అయితే ఎవరైతే రాజీనామా చేసి కండువా వేసుకొని నేను చెప్పిన పద్ధతుల్లో తిరుగుతున్నారో ఆ వాలంటీర్ ఖచ్చితంగా జూన్ ఐదవ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఆ వాలంటీర్ జూన్ ఐదవ తారీఖు నుంచి కొనసాగుతాడు. ఇది క్లారిటీ. ఇంకెవరైనా కానీ రాజీనామా చేయలేదంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. కండువా వేసుకోలేదు అంటే వాళ్ళు మనకు పని చేయరు అని అర్థం. ఇది నేను క్లారిటీగా, మా రిపోర్ట్స్ మాకున్నాయి, మీ రిపోర్ట్స్ మాకు తెలుస్తాయి. కాబట్టి అది ఎవరైతే రాజీనామా చేయలేదో వాళ్ళ మీద మేము కనీసం అంటే కనీసం దృష్టి పెట్టే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదొకటి మెయింటైన్ చేయాలి ఇమీడియట్ గా. ఈ రోజే ఈ రోజుకే ఇంకా బ్యాలెన్స్ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఈ రోజే రాజీనామా చేయండి. లేదా రేపు మూడవ తారీఖు నాటికి ఇంకా ఏ వాలంటీర్ అయినా కానీ రాజీనామా చేయలేదని మాకు తెలిస్తే మాకు అక్కర్లేదా వాలంటీర్, వాళ్ళతో పని కూడా లేదు. ఇంకొకడు వస్తాడు, అదే ప్లేస్ లో మరొకడు వస్తాడు, పెట్టుకోండి. ఈ పది రోజులు పని చేయమనండి. ఈ పది రోజులు ఎవరైతే పనిచేస్తాడో అతనే మన వాలంటీర్, అతనికే పెడతాం. ఇది మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాను. మీరు ప్రతి గడపకు కూడా వెళ్ళి ప్రచారాన్ని ఉధృతం చేయాలని కోరుతున్నాను. అయిపోయింది మన తిరుగులు అన్నీ అయిపోయినాయి. ఇక్కడి నుంచి మీరు ఎక్కడ ప్రచారంలో కూడా తగ్గకూడదని తెలియజేస్తున్నాను. పోలింగ్ నాడు కూడా మళ్ళీ మనం సమావేశం ఇంత విస్తృతంగా పెట్టుకోవడానికి అవకాశం ఉండకపోవచ్చు. పదమూడవ తారీఖు ఉదయం ఏడు గంటల కల్లా మనకి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఏడు నుంచి ఆరు.